ఇక్కడ అనుకున్నారు అంటే మీరు చాలా అదృష్టవంతులే.
<chuckles>
ఇంకోటి ఇక్కడ ఏమంటున్నారంటే ఇట్లా పట్టుకున్నప్పుడు చేతులు తగిలితే ఒక రోజులో చనిపోతారు అనే ఉంటది, మోక్షం వస్తుంది అని అంటున్నారు. అది నిజమేనా?
వందగా వంద సంవత్సరాల నుంచి చూస్తున్నాం లింగం ఇది. మనమే తట్టి
వరద వచ్చినప్పుడు ఇక్కడ ఒక సుడిగుండం లాగా ఉండిద్ది, స్వామివారి వరకు మునగరు అని చెప్తారు. అది నిజమా?
ఆ!
వచ్చారు.
రాత్రి వచ్చి ఇక్కడ నిద్ర చేసి ఉన్నాం.
అంటే మీరు ఏ పని మీద వచ్చారు? ఓన్లీ దర్శనం దేవుని కోసం?
మామూలుగా ఇక్కడ దేవుని చూడడానికి వచ్చాం అన్న. ఆ!
ఇక్కడ బాగుండేసరికి ఇక్కడే పడుకున్నాం.
ఎక్కడో ఒక్కడ క్యాంప్ వేసుకుందాం అనుకున్నాం మేము యాక్చువల్గా. అయితే ఇంకేందంటే ఇంకా ఎక్కడ పెట్టినా.
దేవుని చూడడానికి వచ్చినాం,
అదే దేవుని చూస్తాను.
ఆ!
క్యాంప్ వేసుకొని వద్దాం అనుకున్నాం.
ఇక్కడ అనుకున్నారు అంటే మీరు చాలా అదృష్టవంతులే.
<chuckles> ఆ!
మామూలుగా ఇంత స్పెషాలిటీ ఇంతకుముందు అన్ని పాములు అవి వచ్చేది ఉండేది కదా వాటర్.
అదే అదేలే, మొత్తం వాటర్ ఫ్లో ఉండేది.
ఇంత నీట్గా చేసి అసలు ఫస్ట్ టైం తెలుసా, సుమారు థర్టీ సెవెన్ ఉంటాం కదా, థర్టీ సెవెన్ అంటే
ఆ!
దిగలుగుతున్నాం.
ఇప్పటిదాకా ఫస్ట్ టైం సో నా జీవితంలో ఇలా పూజ జరగడం చాలా అదృష్టం తెలుసా. ఊరికి అయ్యప్ప స్వామి పూజనే జరగలేదు.
ఆ!
ఫస్ట్ టైం మనోడు ప్లాన్ ఈ రోడ్డు పోపించిండు, తక్కువ మట్టి కొట్టించిన అనుకున్నా, వచ్చినప్పుడు గుట్టనే పెట్టవచ్చు దీనికి.
అదే అదే అవును, మట్టి చాలా పట్టిద్దన్న. చూడు అసలు ఎంత థిక్నెస్, ఒక మీటర్ పైన ఉందన్న.
ఒకసారి కాదు, ఒకసారి పోస్తే
వాగు నదీ ప్రవాహానికి కష్టం.
వదిలేస్తే ముట్టు బ్రిడ్జ్ చేస్తారంటే ఇట్లా రౌండ్ బ్రిడ్జ్ చేసి ఇంకా మంచి పైపులు వేసి అప్పటికప్పటికి వచ్చిన వాటర్ వెళ్ళిపోయేటట్టు ప్లాన్ చేస్తారు. ప్రస్తుతం ఏంటంటే ఇక పూజలు అవి ఉన్నాయని అడావిడి అడావిడి చేస్తారు అనమాట. ఇక కొన్ని రోజులు అయినాక మంచిగా దీన్ని
అసలు దీని చరిత్ర ఏందన్నా, ఈ లింగం చరిత్ర?
చరిత్ర అంటే దీన్ని అసలు వాస్తవానికి నేను ఉన్నప్పటి నుంచే ఉంది, తెలుగు ఉన్నప్పటి నుంచే ఉంది.
ఆ!
అప్పటి నుండి మా తాతలు ఇట్లా అందరూ పూజించుకునేది. బ్రిడ్జి లేకుండే ఆ పక్క ఊరికి పోవాలంటే ఈ వాటర్లకి వెళ్ళే పోయేది, లింగం కాడికి ఇట్లా వచ్చేది. కట్ట అయితే ఎప్పటి నుంచి ఉంది. మనమైతే నేను చిన్నగా ఉన్న అంత ముందు నుంచే ఉంది కట్ట. ఈ కట్ట మీద వచ్చి దేవుని దర్శనం చేసుకునేది వాస్తవానికి తెలుసా. చిన్న చిన్న ఉన్నప్పటి నుంచి వచ్చేది. కార్తీక పుణ్యానికి శివరాత్రి ఉంటుంది కదా, ఆ టైంలో వచ్చి ఎక్కడి నుంచో భక్తులు వచ్చి ఆ కట్ట మీదకి వచ్చేది బాబు. కింద పడుతుండేది,
ఆహా, జారుకుండా అంతే, కింద పడి జారుకుంటా.
వచ్చి ఇక్కడ దిగేది. ఫస్ట్ ఇక్కడ ఈ మీద దిగేది, దిగి దర్శనం చేసుకొని మళ్ళీ అదే కట్టదారిలో పోయేది. మళ్ళీ ఇద్దరు పట్టపోయేది ఆ కట్ట మీద పట్టుకొని ఇబ్బంది ఉండేది.
ఆహా!
కానీ ఇప్పుడు బ్రహ్మాండంగా అసలు ఇట్లా రోడ్డు పంట పోయేటోళ్ళకి ఇట్లా వచ్చి వెహికల్ ఆపి దర్శనం చేసుకొని పోతారు. అంత
ఇంకోటి ఇక్కడ ఏమంటున్నారంటే ఇట్లా పట్టుకున్నప్పుడు చేతులు తగిలితే ఒక రోజులో చనిపోతారు అనే ఉంటది, మోక్షం వస్తుంది అని అంటున్నారు. అది నిజమేనా?
ఇప్పటిదాకా అనుకున్నా కానీ అలాంటి సంఘటనలు ఏం జరగలే.
జరగలేదు.
కానీ తాగితే మంచిదే అంటారు కానీ
తాగితే చనిపోతా.
లేదు
మామూలుగా అంటారు మోక్షం అని.
లేదు లేదు లేదు.
ఆహా! అట్లేం లేదన్న?
ఏం లేదు, కాదు కాదు.
ఆహా! అట్లయితే ఆ!
అదృష్టం ఇట్లా తాగితే అదృష్టం
అదృష్టమై ఉంటది. అదృష్టమై ఉంటది. అది ఎవరో ట్రోల్ చేసి.
ఇట్లా పట్టుకుంటే ఒక రోజు చనిపోతారని భయం భయపెడుతున్నారు అన్నమాట జనాలు.
అదే. అదే.
లేదన్న, ఏం లేదు.
తాకితే మనకి మంచిది,
వంద మందిలో ఒకరికి తగిలితే అది అదృష్టం.
అదృష్టం.
కానీ చచ్చిపోవడం ఇలాంటివి రాదు. ఎందుకంటే చిన్న చోటు ఎక్కడి నుంచో ఆయన ఒక బోర్డు చరిత్ర పెట్టిన ఆ బోర్డు తీసేసి మొన్ననే రీసెంట్ గా దీని గురించి మొత్తం రాశారు. మాగినంత ప్రక్రియలో లింగం ఈ సంఘం భీమలింగేశ్వర స్వామి అట్లా మేము పేరు పెట్టుకునేది.
ఆ, ఉమ్,
కార్తీక పుణ్యానికి ఒకసారి ఇక్కడ వచ్చేది. ఈ జంగారెడ్డి అనే వ్యక్తి మంచిగా చుట్టుముట్టు రోడ్డు చేసే వరకు ప్రతి ఒక్క భక్తుడు చాతగానోళ్ళు ఇటు వచ్చి దర్శనం చేసుకుని
ఉమ్, ఉమ్. అవును, ఇప్పుడు బాగా అప్డేట్ అయింది.
మంచి డెవలప్ అవుతుంది. ఫ్యూచర్లో అయితే మస్తు డెవలప్ అవుతుంది అన్న, డెవలప్ అవుతుంది,
ఆ! అదే. అదే. అదే ఈ మాత్రం డెవలప్ చేశారంటే మినిమమ్.
ఇంకా డెవలప్ అవుతుంది. అసలు ఎక్కడో ఉన్న సంఘాన్ని ఎక్కడికో తీసుకెళ్ళి
అవును. ఇప్పుడు స్వయంభూలేనంట. స్వయంభూ స్వామి తానంతకు తానే వెలిసాడని అంటారు, నిజమేనా?
తన తానే ఇచ్చిండు, తనంత తానే ఇచ్చిండు.
ఉమ్.
ఇది ఎవరేం పెట్టలేదు. ఇది వందగా వంద సంవత్సరాల నుంచి చూస్తున్నాం లింగం.
సూర్యమట్ల.
ఇది మనమే థర్టీ ముప్పై ఏడు ఉన్నామంటే సుమారు నాకు తెలివి వచ్చినప్పటి నుంచి లింగం ఉంది. మా నాన్నల కాడ నుంచి లింగం ఉంది, మా తాతల కాడ నుంచి లింగం ఉంది.
పురాతన కాలం.
తాతల కాలంలో ఈ మధ్యలో ఒక సుమారుగా మనం గుర్తించబట్టి ఏళ్ళ నుంచి గుర్తిస్తూనే ఉన్నాం. కానీ చుట్టుపక్కల ఈ గుర్తించేది ఈ మధ్యలో చాలా ఫేమస్ అయింది.
అదే. అదే.
అవును, అది
ఇక డైరెక్ట్ లింగం కాడ రావడం ఇట్లా అందరికీ అదృష్టం.
యాహ్!
దర్శనం అందరికీ చేసుకోవడం వల్ల చాలా అదృష్టం. ప్రతి మండే, ఎవ్రీ మండే మండే వస్తూనే ఉంటాం.
ఇల్లు మండే మండే.
మండే మండే ఖచ్చితంగా.
అవును, పొద్దున్నే ఫైవ్ థర్టీకే జనం స్టార్ట్ అయ్యారు భక్తులు రావడం.
ఉమ్, ఉమ్. అయితే చాలా ఇంకా ముందు ముందు ఇంకా చాలా డెవలప్ అవుతుంది. సంఘం ఎక్కడికో పోతుంది.
అవును,
అలానే అవ్వాలని మేము కూడా కోరుకుంటున్నాం. ఆ!
క్షేత్రం లాగా చేసుకోవాలని కోరుతున్నాము.
ఆ! దీనివల్ల మీకు గూడా.
ఇంకా ఇక్కడ యూట్యూబర్స్ బాగా చెప్పింది ఏంటంటే, వరద వచ్చినప్పుడు ఇక్కడ ఒక సుడిగుండం లాగా ఉండిద్ది, స్వామివారి వరకు మునగరు అని చెప్తారు. అది నిజమా లేకపోతే కరెక్టేనా?
మునగదు.
మునగరు.
ఎంత హైట్ తెలివైన లింగం అనేది మీకు సుమారు ఒక నాలుగు ఇంచుల
ఉమ్. నాలుగు కన్నా కనపడింది.
కానీ మునగలైతే మునగలేదు. ఇప్పుడు తిరుగుతుంది, రౌండ్ తిరుగుతుంది.
సుడిగుండం అయితే తిరిగింది. ఓకే.
ఇంతవరకు అయితే మొన్న వీణ ఒక టూ ఇయర్స్ బ్యాక్ భారీ వర్షాలు వచ్చినాయి, స్తంభాలు కూలిపోయినాయి.
ఆ,
అక్కడ గుడి ఉంది, ఇక్కడ పక్కన ఒక గుడి ఉంది.
ఆ,
అవునవును.
గుడి స్లాబ్ లెవెల్ అర ఫీట్ అంత కిందికి వెళ్ళి పోయింది.
ఆ.
లింగం అట్లయినా మునగలే.
అప్పుడు కూడా మునగలేదు.
అసలు లింగం మునిగిన చరిత్రలోనే లేదు అసలు.
ఆ, చరిత్రలో అదే చెప్తున్నారు, లింగం మునిగినట్టు చరిత్రలో లేదు, ఎప్పటికీ మునగదని ఇక్కడ అందరూ అయితే నమ్ముతున్నారు అనమాట.
లేదు.
ఇదైతే మహిమే శివుడిది, ఎందుకంటే అంత వరద వచ్చినప్పుడు పెద్ద పెద్ద స్తంభాలు.
ఆ, చాలా మ- ఈరోజు శివలింగం వల్ల మా ఊర్లో చాలా బ- పంటలు పండుతున్నాయి. చాలా మంది ఇక్కడ బతుకుదేరు కోసం బయటకు పోయిన చరిత్ర లేదు.
ఉమ్, ఉమ్,
నీకు ఒక నైంటీ పర్సెంట్లో ఒక టెన్ పర్సెంటే బయట ఉంటుంది. ఎయిటీ పర్సెంట్ మొత్తం వ్యవసాయం చేసుకునే ఉంటారు. మాకు ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్, మాకు వాటర్ టెన్షన్ లేదు, పంటలకు టెన్షన్ లేదు, ఎక్కడో పోయి పని చేయాల్సిన అవసరం లేదు.
అవును. అవును. అవును.
అంటే లింగం మాకు అట్లా అదృష్టాన్ని కల్పించింది.
ఉమ్.
అదే అదే అదేలే.
సంఘం అంటేనే ఎవరైనా మనకు ముందు ఉంటారు. ఇది వెనుకబడ్డ ప్రాంతము ఇది అని ఇక అనరు.
ఉమ్.
సంఘం అంటే ఇక అది అన్ని విధాలుగా పనున్న ఊరిది.
ఉమ్. అదే అదేలే.
మా శివలింగం వల్ల చిన్నగా ఉన్నప్పటి నుంచి అది.
మూడు నదులు కలుస్తున్నాయి అంటున్నారు కదా, తెలుసా మీకు?
అవునన్న, మూడు నదులు కలిసాను త్రివేణి సంగమం అని.
ఉమ్.
నదులు అంటే మనం కట్టుకెళ్ళి ఎప్పుడోసారి వరద వచ్చినప్పుడే ఆ వాటర్ వస్తుందన్న.
ఆహా.
ఓ మూసి ఎప్పుడన్నా వరద ప్రవాహం వర్షాకాలం వస్తుంది చూడు, అక్కడ ఒక చెరువు అక్కడే ఏరు ఉంటుంది.
మూసీ నది.
ఆ వాటర్ ఈ వాటర్ మధ్యలో ఇది మూడు దీన్ని త్రివేణి సంగమం.
మూడు కలిసి సంగమం. కానీ వాటర్ ఫోర్స్ కి పెద్ద పెద్ద దిమ్మలు అవన్నీ వెళ్ళిపోయినా స్వామివారు మునక్కుండా నిలబడి కొన్ని వందల సంవత్సరాల నుండి అంతా ఉన్నారంటే అది ఖచ్చితంగా మహిమనే చెప్పుకోవాలి.
దేవుడు మెచ్చినాను పుణ్యక్షేత్రం ఇది.
మీలో మీ ఎవరన్నా ఆ,
కావాలంటే దీన్ని గుర్తించలే ఇప్పటిదాకా.
అవును.
ఇప్పుడిప్పుడే ఇంకా మనకు సుమారుగా ఇక దీన్ని వెలుగులోకి తీసుకొచ్చి డెవలప్మెంట్ కోసం చూస్తున్నాం.
ఉమ్,
లింగం అంటే మన చరిత్రలో నిలిచిపోవాలి. కానీ మనకు
ఉమ్,
ఆ,
శ్రీశైలం చెరుగట్ట ఎట్లనో నెక్స్ట్ సంఘం కావాలి, అట్లా డెవలప్మెంట్ చేసుకున్నాం.
అవును. ఉమ్. ఎక్కడా లేని అదృష్టం ఏంటంటే ఇక్కడ స్వామివారిని పట్టుకోవచ్చు అనమాట.
అది ఆ
అది మనకి ఎక్కడ ఏ గుళ్ళో మాత్రం అది ఇక్కడైతే మనకి అదృష్టం అవుతుంది, స్వామివారిని అట్లా హత్తుకోవచ్చు.
దగ్గరికి వాడించి పట్టుకోనీరు.
అదైతే బాగుంది. పెద్ద పుణ్యక్షేత్రం అవుతుంది. మీలో దగ్గరలో ఎవరైనా ఉంటే పీస్ఫుల్ అనమాట. నేచర్ మొత్తం నేచర్ రిలేటెడ్, నది మధ్యలో స్వామివారి దర్శనం. మీరు ఎవరైనా వస్తే చూసి బాగా ఇక్కడైతే ఎంజాయ్ చేయొచ్చు ఒక రోజు అయితే. Thanks అన్న, మంచి.
Thanks అన్న, నీ టైం ఇచ్చి మాకు. ఆ? ఓకే అన్న, thank.